హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈ రోజుటి కథ గొప్ప త్యాగం శివానందుడు అనే వ్యక్తి ఒకనాడు అరణ్య మార్గంలో వస్తుండగా ఒక రాక్షసుడు అతనికి ఎదురొచ్చి ఓయ్ మానవుడా నేను మిక్కిలి ఆకలి ఉన్నాను నిన్ను తినేస్తాను అన్నాడు శివానందుడు చేతులు జోడించి రాక్షసోత్తమా నేను నా కుమార్తె వివాహం కోసం ఆభరణాలు తీసుకుని వెళ్తున్నాను ఇవి ఇంటిలో ఇచ్చి మరలా వచ్చి నీకు ఆహారం కాగలను అన్నాడు వెళ్ళి త్వరగా రా అన్నాడు రాక్షసుడు శివానందుడు వేగ్రంగా ఇంటికి వెళ్ళి నగలు తన భార్య చేతికిచ్చి అమ్మాయి వివాహం చక్కగా జరిపించు నేను రాక్షసునికి ఆహారంగా వెళ్తున్నాను అని విషయం వివరించాడు చాటు నుండి ఇది విన్న శివానందుడు తనయుడు తండ్రి కంటే ముందుగానే పరుగు పరుగున రాక్షసుడి వద్దకు వచ్చి నా తండ్రికి బదులుగా నన్ను ఆహారంగా స్వీకరించు అన్నాడు అంతలో శివానందుడు వచ్చి కుమారుడిని వదిలివేసి తనను తినమని అన్నాడు వీరిద్దరూ వాదులాడుకుంటూ ఉండగానే దూరం నుంచి కర్ర సాయంతో ఒక వృద్ధుడు వచ్చి నేను శివానందుడి తండ్రిని నన్ను తిని వాళ్లను వదిలే అన్నాడు అంతలో ఒక ముత్తైదువ వచ్చి భర్తనో కొడుకునో కోల్పోయి నేను జీవించలేను నన్ను తిను అన్నది ఈలోగానే ఒక నవ జవ్వని వచ్చి ఈ అనర్ధాలకి మూలం నేను నాకు నగలు తేవడానికి వెళ్ళిన తండ్రి నీ కంట పడినాడు నన్ను తిను అన్నది వారి అనురాగ బంధాలు చూసి రాక్షసుని కంట జలజలా కన్నీరు వచ్చింది అంతలో అతను గంధర్వుడిగా మారిపోయి నేనొక గంధర్వుడును శాపం వల్ల రాక్షసుడిగా మారాను మీ వల్ల శాప విమోచనం జరిగింది కాబట్టి మీకు సకల సిరి సంపదలు ఇస్తున్నాను తీసుకోండి అని వారికి కానుకలు ఇచ్చి అదృశ్యమయ్యాడు ప్రేమానురాగాలతో ఎటువంటి వారినైనా కూడా మనం మార్చవచ్చు ఓకే ఫ్రెండ్స్ నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇటువంటి ఆసక్తికరమైన కథల కోసం పక్కనే ఉన్న బెల్లైకన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్